అయితే ఇప్పుడు ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు,
అమ్మా
నమస్తే అండి.
చెప్పండమ్మా,
అయితే ఎలా చూడాలండి ఇప్పుడు మన రాంభూపాల్ రెడ్డి వ్యాఖ్యలు? రాంభూపాల్ రెడ్డి గారు షర్మిల అన్న వ్యాఖ్యలని విస్మరించారండి. షర్మిల గారు వైఎస్ఆర్సీపీ, టీడీపీ రెండు పార్టీలు నిజ నిరూపణకి సిద్ధం కావాలి అని అంటే మన భూపాల్ రెడ్డి గారు షర్మిల వ్యాఖ్యలని సగంగానే తీసుకున్నారండి. దీన్ని మనం ఎలా చూడాలండి?
ఏ విషయం పైనమ్మా?
అంటే షర్మిల గారు టీడీపీ తప్పు చేసినా వైఎస్ఆర్సీపీ తప్పు చేసినా అందులో నిజాల్ని నిర్ధారించాలి, కమిటీ వేయాలి అని షర్మిల గారు చెప్పారు. మన భూపాల్ రెడ్డి గారు ఓన్లీ టీడీపీ మాత్రమే నిరూపించుకోవాలి ఈ ఆరోపణల పైన, టీడీపీ లడ్డూ పైన, టీటీడీ లడ్డూ పైన అని అంటూ ఉన్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారండి?
మొదట మీకు అలాగే స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి, వైఎస్ఆర్సీపీ నేత శేఖర్ రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ నేత రాంభూపాల్ రెడ్డి గారికి నమస్కారాలు. తిరుమల నిత్యం హరినామస్మరణతో మారుమోగే ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అక్కడ రాజకీయాలు చేసిన వాళ్ళు నాకు తెలిసి ప్రపంచంలోనే బాగుపడిన సంఘటనలు నేను చూడలేదు. మాకు ఈ ప్రపంచవ్యాప్తంగా tirupati కి ఎంతో వేల మంది రోజు వస్తుంటారు. కానీ ఒక్క క్షణమైనా దేవుని దర్శించుకోవాలి అలా అనే ఆశతో వచ్చి చాలా మంది కొన్ని గంటల పాటు నిరీక్షించి దర్శనం చేసుకుంటారు. వాళ్ళు కోరుకునేది ఒకటే, ప్రధానంగా స్వామివారి దర్శనం ఒక్క క్షణమైనా, రెండు స్వామివారు ఇస్తున్నటువంటి అన్నప్రసాదాలు, లడ్డు, అలాగే వివిధ రకాల సేవల్లో వస్తున్నటువంటి పదార్థాలతో కూడిన అన్నప్రసాదాలు ఏమైనా దొరుకుతాయో అని. చివరికి పూర్తి స్థాయిలో దర్శనం చేసుకుని బయటకు వస్తే పులిహోరను, పొంగలో, లేదంటే కనీసం పెరుగన్నమో ఏదో ఇస్తారు, లేకపోతే స్మాల్ లడ్డూస్ ఇస్తారు. తర్వాత వాళ్ళు వచ్చిన దర్శనాన్ని బట్టి ఎన్ని లడ్లు అడుగుతారో ఆ లడ్లు అక్కడ కౌంటర్ తీసుకుంటారు. గత ప్రభుత్వంలో జరిగిన చాలా పొరపాట్లు మేము చూసాం. లడ్డు నాణ్యత తగ్గింది, ఒక్కరోజు కూడా నిల్వ ఉండట్లేదు. లడ్డులో ఉండాల్సిన జీడిపప్పు, అలాగే కిస్మిస్ కానీ, అలాగే యాలక్కలు, నెయ్యి శాతం పడిపోయిందని అనేక విమర్శలు వచ్చాయి. సరే, ఆ ప్రభుత్వంలో 5 ఏళ్లలో వాళ్ళు తిరుమల పవిత్రను కాపాడారా, వదిలేశారా? డిక్లరేషన్ పై సంతకం పెట్టి స్వామివారి దర్శనానికి వెళ్ళారా? బ్రహ్మోత్సవాలకు స్వామివారితో భార్యాభర్తతో వస్త్రాలు ఇచ్చారా? పైన అనియమిత ప్రచారం జరిగిందా? 7 కొండల 2 కొండల, అదేవిధంగా కైంకర్యాలు సక్రమంగా జరుగుతున్నాయా? స్వామివారి ఉత్సవాలు టైం ప్రకారం జరుగుతున్నాయా? ఉండి వస్త్రాలు మార్చారా? అనేక అంశాల పైన, పీఠాధిపతుల పైన ఇబ్బందులు కలిగిన అంశాలు క్రతువుల ప్రకారం విమర్శించారు. సో చాలా మంది చెప్పారు స్వామివారి యొక్క ఆగమ వైశాఖ శాస్త్రాల ప్రకారం పూజలు జరగట్లేదు. పీఠాధిపతులు కూడా ప్రకటనలు ఇచ్చారు. సరే, గత ప్రభుత్వం జరిగిన పొరపాట్లు ఒకటే కాదమ్మా, చాలా. సో వీటన్నిటిపైన కూడా సిబిసి ఎంక్వైరీ కాదమ్మా, పోలీసు ఏసీబీ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఒక టీం వేశారు.
కొన్ని రకాల సేవల టికెట్లు దుర్మార్గంగా అమ్ముకున్నారనే ఆలోచనతో కూడా ఒక రకమైన నివేదిక వచ్చింది. నిన్ననే అనుకుంటా బహుశా ఆ శ్రీవాణి ట్రస్ట్ నుంచి 530 కోట్లు పక్కదారి మళ్ళిందని పేపర్లో చూశాను. దానిపైన కూడా ఎంక్వైరీ జరుగుతా ఉంది. ఇట్లా ప్రతి అంశం పైన లాస్ట్లో దిగిపోయేటప్పుడు కూడా 2500 కోట్ల పైచీలు కాంట్రాక్ట్లు ఇచ్చి అందులో కమిషన్ 20% తీసుకున్నారని, టోటల్ గా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేశారని, ఒక ఎమ్మెల్యేను ఒక మంత్రి వస్తే 50 మంది 60 మంది దర్శనానికి వచ్చి దుర్మార్గంగా ఒక సామాన్యుడి భక్తుని దూరం చేశారని అనేక విమర్శలు పేపర్లోనూ మీడియాలోనూ చూసి చూసి భక్తజనం చాలా బాధపడ్డారు. నేను కూడా స్వామివారి భక్తుడిని, నాకు కూడా చాలా ఇష్టం పైకి వెళ్ళాలంటే, చాలా డివోషనల్ గా ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉండాలని, కాసేపైనా ఉందామనిపిస్తుంది, మనశ్శాంతి కోరుకుంటాను. అయితే అక్కడికి వెళ్ళిన భక్తుడికి ప్రధానంగా అన్నప్రసాదాలతో పాటు లడ్డు ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇందులో ఏదో ల్యాబ్లో వచ్చిన రిపోర్ట్స్ లేదంటే ఏదైనా సమాచారం ఇచ్చారో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఆవుతో కూడిన కొవ్వుతో కూడిన నెయ్యిని కలిపారని, అందులో ఉన్నాయని అని చెప్పడంతో కొంతమంది నిజంగానే మేము కూడా బాధపడ్డాం, నిజమేనా అని. అన్నప్రసాదాల టేస్ట్ కోసమో లేదా లడ్డు ప్రసాదాల టేస్ట్ కోసం కలిపారంటే అది ఖచ్చితంగా నేరం, స్వామివారికి తీవ్రని ద్రోహం చేస్తుంది. ఇక్కడ రాజకీయ పార్టీలు అజెండాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఒక సామాన్యుడి భక్తులుగా తిరుపతిలో ఉంటాం కాబట్టి మాకు చాలా గొప్ప దేవుడు ఆయన ఉన్నాడు కాబట్టి మేము తిరుపతిలో ఉన్నామనే భావన మాకు ఉంటుంది. అటువంటి స్వామివారి యొక్క అన్నప్రసాదాల్లో ఆవు పువ్వుతో కూడిన నూనె కలిపితే మాత్రం భక్తజనం ఎవరు హర్షించరు. ఖచ్చితంగా పాపాలు తగిలి తీరుతాయి. స్వామివారికి ఎవరు ద్రోహం చేసినా నాకు తెలిసి ప్రపంచంలో బాగున్నట్టు కూడా నేను చూడలేదు. కాబట్టి దయచేసి కొండ మీద రాజకీయాలు మానేసి చెప్పండి.
అయితే శ్రీనివాస్ చౌదరి గారు, లడ్డూని కూడా కల్తీ చేయటం అనేది మన శ్రీనివాసుడి పవిత్రతకు, వెంకటేశ్వర స్వామి పవిత్రతకు దెబ్బతీయటంలానే ఇప్పుడు సామాన్య ప్రజల దగ్గర నుంచి అందరూ చర్చించుకుంటున్న విషయం. అయితే దీన్ని కూడా కల్తీ చేయడాన్ని ఎలా చూడాలంటారు? అంటే ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని నిందలు వేసుకోకుండా లడ్డూ ప్రసాదం కల్తీ అయిందా లేదా అన్న విషయాన్ని మనం ఎలా చూడాలంటారు?
లేదమ్మా,
అంటే అంత భయం లేకుండా ఎలా ఉంటున్నారని.
తప్పకుండా నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడట్లా, ఎందుకంటే స్వామివారి ఆలయం దగ్గరనో లేదంటే తిరుమల పైన రాజకీయాలు మాట్లాడడం సమంజసం కాదు కాబట్టి మేము పార్టీల గురించి మాట్లాడట్లా. ఏ ప్రభుత్వం చేసినా తప్పే. తెలుగుదేశం పార్టీ పీరియడ్లో మాకు తెలిసినంత వరకు ఎక్కడా కూడా పొరపాట్లు జరగలేదు. జరుగున్నా మేము సమర్థించుకోవటం లేదు. ఖచ్చితంగా గత ప్రభుత్వం చేసిన విమర్శల పైన చాలా అంశాలపైన గొడవలు జరిగాయి, విమర్శలు వచ్చాయి, పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాలి, వేసి స్వామివారి పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మేమైతే నెలలో ఒకసారి రెండుసార్లు దర్శనానికి వెళ్ళి అలవాటు కూడా మాకు ఉంది. కాబట్టి అక్కడ మాకు తెలియకుండా మేము లడ్లు ఆవు కొవ్వుతో కూడిన నూనె తిన్నామా అని మాకు ఆశ్చర్యం వేసింది. మేము ఖచ్చితంగా నెలకో రెండు నెలకో మాకు లడ్లు వస్తుంటాయి, ఎవరో ఒకరు కొండకెళ్తుంటారు, ప్రసాదం అని చెప్పి ఇస్తుంటారు. చాలా పవిత్రంగా తీసుకొని మేము కళ్ళకద్దుకొని తింటాం. అటువంటి ప్రసాదాన్ని కలుషితం చేశారని, అపవిత్రం చేశారని మాట్లాడినప్పుడు మేమంతా కూడా బాధపడతాం. చంద్రబాబు నాయుడు గారు ఆధారం లేకుండా మాట్లాడారని అనట్లేదు. పూర్తిగా ల్యాబ్ రిపోర్టు ఇప్పుడున్నటువంటి ఈవో గారు ఇచ్చి ఉంటారని నేను అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఈ కల్తీ జరుగుతుంది. దీంట్లో ఎవరు చైర్మన్ గా ఉన్నారో, అప్పుడు ఎవరు అధికారులు ఉన్నారో వాళ్ళందరూ చర్య తీసుకోవాలి, ఎంక్వైరీ చేయాలి. ఖచ్చితంగా ఆ ప్రసాదాలు ఏమైనా నిలువ ఉంటే మాత్రం ల్యాబ్ పంపించి ల్యాబ్ రిపోర్ట్ కూడా బహిరంగ పెట్టి ఆ తన కారకులైన వ్యక్తిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. నాకు తెలిసిన వరకు పార్టీకి ఖచ్చితంగా వాళ్ళు శిక్ష వేయాలి. ఇవన్నీ కూడా దుర్మార్గమైన చర్యలు. ఒక నమ్మకం, మాకు బలం, ఒక ఏమంటారు మనశ్శాంతి, భగవంతుడికి దగ్గరికి వెళ్ళినప్పుడు మాకున్నటువంటి ఆ నమ్మకాన్ని ఈరోజు వమ్ము చేశారు.
రైట్
అది చాలా బాధ కలిగించిన అంశం. మేము మాత్రం నిజంగానే భారతదేశంలో
రైట్ శ్రీనివాస్ చౌదరి గారు, మరి మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఒక్కసారి వైఎస్ఆర్సీపీ
ఒక నిమిషం ముగిస్తానమ్మా. దీంట్లో మీరు చేసేవారిని ముగిస్తానమ్మా, ఒక నిమిషం ముగిస్తాను.
రైట్, మళ్ళీ వస్తానండి, మళ్ళీ చౌదరి గారు మళ్ళీ వస్తాను, చెప్పండి.
దీంట్లో మీరు చేశారు, నేను చేశారని కాదు, ప్రభుత్వమే చొరవ తీసుకొని వెంటనే కమిటీ వేసి ఈవో గారు రిటైర్డ్ జడ్జితో కూర్చొని జరుగుంటే మాత్రం కఠినాతి కఠినంగా శిక్ష తీసుకోమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. దానికి మా పార్టీ నాయకులు కూడా మేము ఒప్పుకోవడానికి, మా వైపు చెప్పడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామమ్మా. ఇది మాత్రం క్షమించడం నేరంగా మేము భావిస్తాం.
రైట్.